నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ రావటం కోసం అండి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మాకు తెలిసిన ఆవిడ ఇంట్లోకి రాగానే, బా ఎంత మంచి స్మెల్ వస్తుంది మీ ఇంట్లో అని అంది. దానికి కారణం ఏంటో తెలుసా అండి? ఇదేనండి. ఇదేంటంటే మీషోలో నేను బుక్ చేశాను. ప్యూర్ పచ్చకర్పూరం అండి. తర్వాత ఇది ఇందులో పచ్చకర్పూరం బిళ్ళలేసి ఇలా ప్లగ్లో పెట్టేసేస్తే ఇందులోంచి కమ్మటి వాసన, అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది. పొద్దున్నే ఇల్లు తుడుచుకుంటాం కదండి, ఆ తుడుచుకున్న ఎమ్మటే ఇందులో 2 బిళ్ళలు వేసి చక్కగా ఇది ఆన్ చేస్తే నెగిటివ్ ఎనర్జీ కూడా పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి ఇంటికి. నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుందండి. ఇందులో పచ్చ కర్పూరమే వేస్తేనే ఆ స్మెల్ వస్తుందండి. మామూలు కర్పూరం వేస్తే అంత రాలేదండి. నేను ట్రై చేసి చూశాను. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. స్వస్తిక్ బ్రాండ్ తెచ్చుకుంటే పచ్చకర్పూరం చాలా బాగుంటుందండి. అయితే ఇది కూడా బాగుందండి. నేను తీసుకున్నది వాళ్ళు ఇది పంపించారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ కంపెనీ కూడా లాభ్ గంగాటండి ఈ కంపెనీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా లైట్ వెలిగింది కదండి, దాని మీద 2 బిళ్ళలు వేయటమేనండి, అంతే. కమ్మటి కర్పూరపు వాసన అండి. ఇదేమీ ప్రమోషన్ వీడియో కాదండి, నేను ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను.